మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఆన్లైన్ షాపింగ్ అంటే ఒక్కోసారి ఏమో రియల్గానే వస్తుంది మనం పెట్టిన ఆర్డరు, ఒక్కోసారి ఏమో ఫేక్ వస్తుంది అనమాట. మొన్న మీషో చూస్తుంటే ఒకటి కనిపించిందండి. ఏంటి ఇంత తక్కువకి ఎట్లా వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళకి ఎట్లా గిట్లు బయట అయిద్దబ్బా అనుకున్నాను. సరేలే నచ్చింది కదా పెడదాం, మంచిగా వస్తేనేం ఏం లేదు, మనం అనుకున్న విధంగా రాకపోతే రిటర్న్ పెడదామని ఆర్డర్ పెట్టానండి. నిన్న వచ్చేసింది పార్సిల్. చూడండి, ఇది బ్లౌజ్ ముక్కండి. అసలు అందుట్లో మామూలుగా కాదు, అసలు వర్క్ ఎట్లుందంటే మరి వాళ్ళకి ఎట్లా గిట్టుబాటు అవుతుందో నాకు అర్థం కాలేదండి. నేను 3 సంవత్సరాల క్రితం ఇలాంటి వర్క్తోనే ఒక బ్లౌజ్ కుట్టించాను. క్లాత్ మందే, వాళ్ళు వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసినందుకు మొత్తం కలిపి 1000 రూపాయలు అయింది.
మరి ఇప్పుడు స్టిచ్చింగ్ చేపిస్తే మహా అయితే
ఇంకో 200 ఎక్స్ట్రా అయింది, అంటే మొత్తం 430 రూపాయలకి అయిపోద్ది అనమాట. క్లాత్ కూడా బాగుంది. ఇక మీకు చూపించాను కదా చీర, అది ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను. అది మా పెళ్ళప్పుడు చీర అండి. అప్పుడేమో నేను బక్కగా ఉండటం వల్ల బ్లౌజు బాగానే ఉంది. ఇప్పుడు లావు అవటం వల్ల ఆ బ్లౌజ్ అస్సలు సరిపోవడం లేదని 4-5 సంవత్సరాల నుంచి ఏదైనా షాపింగ్కి వెళ్తున్నామంటే చాలు ఆ చీర పట్టుకొని వెళ్తున్నా, కానీ ఇప్పటి వరకు చీరకు తగ్గ బ్లౌజ్ అయితే దొరకలేదు. ఇప్పుడు మాత్రం మంచిగా దొరికిందండి. నాకు అనిపిస్తుంది బ్లౌజ్ అయితే మంచిగా మ్యాచ్ అయిందని. అయిందో కాలేదో మీరు చెప్పండి.
చీర ఏమో లేత ఆకుపచ్చ కదా, అక్కడక్కడ ముదురు ఆకుపచ్చ ఆకులు ఉన్నాయి.
అక్కడక్కడ చీర మీద లైట్గా పసుపు రంగు ఉంది. ఇలా వర్క్ కూడా పసుపు రంగులో ఉంది. చీర మీద పూలు ఉన్నాయి కదా, ఆ పూల మధ్యలో
వెండి దారంతో వర్క్ వచ్చింది. ఇక్కడ బ్లౌజ్ మీద కూడా అట్లే వచ్చింది. ఏదేమైనా తక్కువ రేట్లో మంచి బ్లౌజ్ వచ్చిందండి. మీకు కూడా కావాలంటే స్క్రీన్ పైన లింక్ ఇస్తాను, చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి.